Praise the lord. మరొక రాత్రికాల సమయ సమయంలో ప్రార్థనకు మనమందరం కూడా చేరడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ ప్రార్థన సమయంలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనం చెల్లిస్తున్నాను. మనమంతా కూడా పగలంతా మన పనులలో మనము క్షేమంగా కాపాడబడి దేవుని యొక్క మార్గంలో నడుచుకొని దేవుని యొక్క కృప చొప్పున అన్ని విషయాలలో విజయవంతంగా మన పనులు పూర్తి చేసుకొని అందరూ కూడా క్షేమంగా గృహాలకు చేరి ఉంటారని నమ్ముతున్నాను. అందరం కూడా మనము కుటుంబ ప్రార్థనలు, వ్యక్తిగత ప్రార్థనలు చేసుకునే సమయం. ఈ సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి, ఈ సమయంలో ప్రార్థించుకునే భాగ్యమును బట్టి దేవునికి వందనములు. ఈ దినము దేవుడు ఒక మంచి వాగ్దానంతో దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. ఏమిటంటే పదహారవ కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తనలలో పదహారవ కీర్తన ఎనిమిదవ వచనము. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. నీవు కదల్చబడవు. మనము ఒకవేళ మనల్ని మనము అక్కడ మనల్ని మనము దాంట్లో అన్వయించుకున్నట్లయితే, మనకు దీనిని అన్వయించుకున్నట్లయితే, నీవు నేను కూడా యెహోవా యందు గురి నిలిపి నిలిపినట్లయితే ఆయన మన కుడి పార్శ్వమందు ఉంటాడు కనుక మనము కదల్చబడము. కదల్చబడము అంటే దేన్ని గురించి అంటే దేవుడు ఇక్కడ దావీదు పరిస్థితిని మనం ఆలోచించినట్లయితే అతడు చాలా కష్టాలు, అతనికి ఉన్నటువంటి సమస్యలు మనకు అన్నీ కూడా తెలుసు కదా. మొట్టమొదటి వచనంలోనే ఆయన ఏం చెప్తున్నాడంటే, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము అంటున్నాడు. అంటే శరణు జొచ్చేది ఎప్పుడు? ఏదైనా కష్టంలో ఉన్నప్పుడే కదా, ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు, ఏదైనా బాధల్లో ఉన్నప్పుడు, శత్రువులు ఒకవేళ వెంటాడుతూ ఉన్నప్పుడు, అలాంటి సమయంలోనే మనము శరణు జొ జొచ్చే పరిస్థితి మనకు ఏర్పడుతుంది. ఎవరినైనా శరణు జొచ్చుతాము అంటే మనము ఒకవేళ ఎవరైనా ఒక రౌడీ వెంటబడ్డాడు అనుకోండి, పరిగెత్తి పరిగెత్తి ఎవరు వెనకైనా దాక్కున్నామనుకోండి, ఎవరింట్లోకైనా ప్రవేశించి అయ్యా నన్ను కాపాడండి, నన్ను కాపాడండి, ఇదిగో ఎవరో నన్ను వెంటబడుతున్నారు అని ఎవరైనా అడిగితే, నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు, నన్ను కాపాడండి అని ఎవరైనా అడిగితే అది శరణు జొచ్చడం అంటే. మరి దావీదు దేవుణ్ణి శరణు జొచ్చుతున్నాడు. దావీదు విషయంలో ఎప్పుడైనా కూడా గమనించండి, అతడు ఎప్పుడు కూడా మనుషుల మీద ఆధారపడలేదు. అతడు ఎప్పుడు కూడా దేవుని మీద మాత్రమే ఆధారపడినటువంటి వాడు. అందుకే కదా కీర్తనలో వ్రాయబడింది ఏమని అంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వ్రాయబడినటువంటి మాటలు మనకు గుర్తున్నాయి కదా. మనం ఆ విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడుకుంటూ ఉంటాము. దేవుడు ఒక గొప్ప వాక్యంతో, అంటే అది ఒక గొప్ప వాగ్దానమైనటువంటి వాక్యం అది. అది ఆ కీర్తన మరి ఎవరు రాశారో తెలియదు, కానీ ఆ కీర్తన మిడిల్ ఆఫ్ the Bible అని చెప్తారు. నూట పద్దెనిమిదవ కీర్తనలో మిడిల్ ఆఫ్ the వాక్యం అంటే ఈ మొత్తం బైబిల్ గ్రంథంలో సెంటర్లో ఉండేటువంటి వాక్యాలు ఇవేనట. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనములు. మరి దావీదు ఎప్పుడు కూడా మనుషులను ఆ మనుషులపైన ఆధారపడలేదు, కానీ దేవుని మీద మాత్రమే ఆధారపడ్డాడు. అతడు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు తనకు స్వాస్థ్య భాగంగాను పానీయ భాగంగాను ఉన్నాడు. అంతేకాదు, తన భాగంను కాపాడేవాడు కూడా ఆయనే. మరి తనకు ఒక మనోహరమైన స్థలములలో, అంటే మంచి స్థలములలో, శ్రేష్టమైనటువంటి పరిస్థితులలో తనకు పాలు ప్రాప్తించింది. ఆ శ్రేష్టమైన స్వాస్థ్యం నాకు కలిగింది కాబట్టి నేను ఎంతగానో కృతజ్ఞుడను. అంతేకాకుండా నాకు ఆలోచనకర్తవు నీవే. ఆ ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో కూడా దేవుడు అతనికి బోధిస్తూ ఉంటాడు. మరి అంటే పడుకున్నప్పటికీ కూడా అతని అంతరింద్రియములలో బోధన జరుగుతూ ఉంటుందన్నమాట. అందుకనే అతడు చెప్తున్నాడు, సదాకాలం అంటే ఎల్లప్పుడూ నిరంతరము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. మన గోల్ ఏమిటంటే యెహోవా వైపే మన దృష్టి. మన గోల్ ఎప్పటికీ కూడా దేవుని పైన మాత్రమే మన దృష్టి ఉంచాలి. మనము ఏ దేనికి కూడా అప్పుడు భయపడం. ఎప్పుడైతే మనం దేవుని పైన మాత్రమే దృష్టి ఉంచుతామో అప్పుడు మనము భయపడకుండా ఉంటాము. అందుకే అతడు అంటున్నాడు, ఆయనను నా కుడిపార్శ్వంలో నిల్చొని ఉన్నాడు, ఆయన ఉన్నాడు, నా కుడిపార్శ్వమందు ఉన్నాడు. ఈ మాటలు మనము ధైర్యంగా ఎప్పుడు చెప్పగలుగుతాము? ఆయన యందు విశ్వాసం ఉంచితేనే కదా. కీర్తనాకారుడు ఒక చోట అంటాడు, నీ కుడివైపున యెహోవా నీకు నీడగా ఉండును, పగలెండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు తగలదు. ఏ అపాయంను రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణంను కాపాడును, ఆయన కొనుకుడు నిద్రపోడు. ఇవన్నీ కూడా కీర్తనలలో ఉండేటువంటి వాక్యాలే. ఇవన్నీ కూడా మనకు ధైర్యం ఇచ్చి, మనకు కరేజ్నిచ్చి, మనకు కంఫర్ట్నిచ్చి ఉండే ఇచ్చేటువంటి మాటలు. ఇలాంటి మాటలన్నీ ఉన్నాయి. మరి ఈ వాక్యాన్ని మనం చదివితే మనం ఎంతో ధైర్యం తెచ్చుకోగలం. మనకి ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ పగలంతా మనము మన పనులలో ఎన్నో సమస్యలతో బాధపడి ఉంటాం. కొన్నిసార్లు మన కొలీగ్స్ మనల్ని నిందించి ఉండొచ్చు, అవమానించి ఉండొచ్చు, లేకపోతే ఒక పనిని మనం సరిగా చేయలేకపోయి ఉంటే మన అధికారులు మనల్ని ఏదైనా మాట అని ఉండవచ్చు, లేకపోతే మన యొక్క ఉద్యోగ జీవితంలో మనం ఏదైనా పొరపాటు చేసి ఉండొచ్చు, మన ఏదైనా ఏదైనా కష్టం అనేది వచ్చి ఉండొచ్చు, కుటుంబ సభ్యులలో ఏవైనా మనస్పర్ధలు కలిగి ఉండవచ్చు, ఒకరినొకరు ఏదైనా మాట్లాడుకొని ఉండొచ్చు, మన అంటే నింది నిందాభరితంగా మాట్లాడుకొని ఉండవచ్చు, స్నేహితుల మధ్య అలాంటి సంభాషణ జరిగి ఉండవచ్చు, లేకపోతే మన గురించి ఎవరైనా చెప్పారు అన్న మాట వింటే కూడా మనకు బాధేస్తుంది. అయితే మనం అలాంటివన్నీ కూడా లెక్క పెట్టవలసిన అవసరమే లేదు. ఎందుకంటే దేవుని వైపు మనం గురి ఉంచినట్లయితే, దేవుని పైన మన దృష్టి ఉంచినట్లయితే మనం దేనికి కూడా భయపడము. ఎందుకంటే దేవుడు నా పక్కనే ఉన్నాడు కదా, నీ పక్కన ఉన్నాడు, నీ కుడిపార్శ్వంలో ఆయన ఉన్నాడు.
మరి నీకెందుకు భయము? నువ్వు అసలు భయపడవలసిన అవసరమే లేదు, నేను కదల్చబడను అని దావీదు ఎంతో స్థిరంగా చెప్తున్నాడు. అంతటి విశ్వాసం మనం కలిగి ఉన్నట్లయితే మనము ఎప్పుడు కూడా భయం అనేది మనకు ఉండదు. అంటే ఒక మానవుల మానవులంగా మానవ మాతృలంగా ఒక కొద్దిసేపు మనం ఒక విధమైనటువంటి బాధకు ఫీల్ బాధకు లోను లోనవుతాం, గురి అవుతాం. దావీదు కూడా అలాగే బాధపడ్డాడు. చూడు ప్రభా, ఎంత భయంకరంగా నా శత్రువులు నన్ను వెంటాడుతున్నారు, ఎంత భయంకరంగా నా శత్రువులు నన్ను నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు, నా వాళ్ళే, నా శత్రువులే, నా ఇంటి మనుషులే నన్ను బాధ పెడుతున్నారు అని ఇలాంటి రకరకాల భావాలు అతడు తన దేవుని దగ్గర వెళ్ళబోసుకున్నా కూడా చివరికి మాత్రం ఆయన ఖచ్చితంగా ఒక మాట అంటాడు, ఎల్లప్పుడూ నేను నిన్ను స్తుతిస్తాను, ఎల్లప్పుడూ నీ పైన నా గురి నిలుపుకుంటాను, ఎల్లప్పుడూ నీ యందు విశ్వాసం ఉంచుతాను, నీవే నా బలము, నీవే నా కొండ, నా కోట, నా కేడము. ఇవన్నీ కూడా దావీదు మాట్లాడే మాటలు. అంటే అతడు విశ్వసిస్తున్నాడు కనుకనే ఆ మాటలు. అంటే మన హృదయంలో ఉండే వేదన మనం చెప్పుకుంటాం కదా, మరి మన ప్రియమైన స్నేహితుడికి, మనం ఈ లోకంలో అయితే మన స్నేహితులకు చాలా చెప్పుకుంటాము, చూడురా వాడు ఎలా చేశాడు, అస్సలు నేను అనుకోలేదు ఇట్లా చేస్తాడని. లేకపోతే మన బంధువుల విషయంలో అయితే చూడు నా సొంత తమ్ముడే నన్ను గురించి ఇలా మాట్లాడాడు చూడు, నా సొంత చెల్లి నన్ను ఇలా మాట్లాడింది చూడు, మా అమ్మనే ఇట్లా నా గురించి చెప్పిందంట, ఇలాంటి మా రకరకాల మాటలు మనము బా చాలా బాధ కలిగించేటువంటి మాటలు వింటూ ఉంటాము, అవమానకరంగా ఫీల్ అవుతూ ఉంటాము, ఎంతో బాధ కలుగుతుంది. అంటే ఆ బాధ అండ్ అదొక రకమైన వేదన అన్నమాట. మనము సొంత వాళ్ళ చేతనే మనం నిందలు పడితే ఒక రకమైనటువంటి వేదన కలుగుతుంది. ఇలాంటి వేదనలు, బాధలు, శత్రువుల నుంచి వచ్చినటువంటి బాధలు, అవమానాలు, హింసలు ప్రతిదీ కూడా అతడు దేవునికి చెప్పుకుంటూ ఉన్నాడు. అయితే చివరికి మాత్రం అతడు దేవుని పైన ఆధారపడుతున్నాడు. మనం కూడా అంతే, మానవులుగా మనం అలాంటి ఫీలింగ్స్ మనకు ఉంటాయి. అయితే మనం దేవుని దగ్గర వెళ్ళబోసుకోవచ్చు. మన స్నేహితుని దగ్గర ఎలా వెళ్ళబోసుకుంటామో అలాగే మన యొక్క బాధని ఆ దేవుని దగ్గర కుమ్మరించుకోవాలి. హన్నా ఎలాగైతే కుమ్మరించుకుందో తన హృదయాన్ని, ఆమె ఎంత వేదన పడింది, ఎంతగా అవమానపడింది, తన తన సవతి అయినటువంటి పెనిన్నా తనని ఎన్ని సూటిపోటి మాటలని వేద చాలా బాధ పెట్టినప్పుడు ఆమె ఎంతగానో వేదన పడింది. ఆ బాధనంతా కూడా అక్కడ వెళ్ళబోసుకొని చివరికి ఒక మాట అడుగుతుంది, నన్ను కరుణించి నాకు ఒక మగపిల్లని దయచేస్తే వాడిని నీకే ఇచ్చేస్తాను ప్రభా అని ఆమె మొక్కుకుంది. ఆ విధంగానే మనం కన్నీటితో మన హృదయాన్ని కుమ్మరించుకోవాలి. మనకున్నటువంటి బాధ అంతా ఆయనకు చెప్పుకొని ప్రభా, నేను నీ పైన ఆధారపడుతున్నాను తండ్రి, నీ పైన మాత్రమే నేను ఆధారపడుతున్నాను, నీవే నా గురి, నీ పైన మాత్రమే దృష్టి ఉంచుతున్నాను, నేను మనుషుల మీద ఆధారపడడం లేదు, నా నరులు నాకేం చేయలేరు అని ఒక మాట మనం ఆయనకు చెప్పినట్లయితే ఆయన మనకు తగిన సహాయం ఆయన పంపిస్తాడు. మనం వెళ్ళి ఏ మనుషుల్ని అడగాల్సిన పని లేదు. ఆయనే మనకు తగినటువంటి మనుషులను సహాయము, మనుష్య సహాయమైన, ఆర్థిక సహాయమైన, ఏ మాట సహాయమైన ఏదైనా సరే ఆయన మనకు అలా చేసేస్తాడు. అది మనకు తెలియకుండానే అది జరిగిపోతుంది. కాబట్టి మనం ఆయన పైననే గురి ఉంచుకోవాలి, ఆయన పైననే ఆధారపడాలి. ఆయన నీ కుడి పార్శ్వమందు ఉన్నాడు కాబట్టి కదల్చబడకుండా ఒక పర్వతంలాగా కదల్చబడని గొప్ప స్థిరమైనటువంటి స్థితిలో నీవు ఉండగలుగుతావు. నీ మనసులో ఎన్ని బాధలు దుఃఖాలు ఉన్నప్పటికీ కూడా స్థిరంగా ఉంటూ దేవుని పైన ఆధారపడి ఉంటావు. కాబట్టి నాకు నేను దేవునికి అప్పగించుకున్నాను, నా పరిస్థితిని దేవునికే చెప్పుకుంటున్నాను, ఆయనే నన్ను నడిపిస్తాడు అనే విశ్వాసంతో నిశ్చింతగా మనం ఉండగలుగుతాము. ఒకసారి మనం ఎవరికైనా ఏదైనా చెప్పుకుంటే మన హృదయంలో బాధ తీరిపోతుంది కదా. అదేవిధంగా దేవునికి చెప్పుకున్నా కూడా అంతే. దేవుడి దగ్గర మనము స్వాంతన పొందుకుంటాము, దేవుని దగ్గర మనము ఉపశమనం పొందుకుంటాము, ధైర్యం పొందుకుంటాము, మనము ఆదరణ పొందుకుంటాము. కాబట్టి మనం ధైర్యంగా జీవించగలుగుతాము. ఈ రాత్రి వేళ ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో, ఎలాంటి అవమానాలతో అవమానాలకు గురై వేదన పడుతున్నారో, మరి రేపటి దినాన ఒకవేళ ఏదైనా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉందేమో, మరి అప్పుల బాధల నుంచో లేకపోతే ఆర్థిక ఇబ్బందుల నుంచో లేకపోతే కుటుంబం సమస్యల గురించో బాధపడుతున్నారేమో, ప్రతి పరిస్థితి నుంచి కూడా దేవుని పైన ఆధారపడి దేవుని పైన గురి నిలుపుకొని మనము దేవునిని అంగ ఆశ్రయిద్దాం. దేవుడు మనకు తోడై ఉన్నాడు, నీ కుడి పార్శ్వమందు ఆయన ఉన్నాడు, కాబట్టి నీవు కదల్చబడవు. ఈ యొక్క వాగ్దానం మనం తీసుకుందాం. ఈ వాగ్దానం కొరకు మనం ప్రార్థన చేస్తూ మనము ఆధారపడి దేవుని దేవుని పైన మన యొక్క హృదయాన్ని నిలుపుకుందాం. దేవుడి కృప ఈ యొక్క మంచి పరిశుద్ధుడైన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి, మమ్మల్ని పగలంతా కూడా కాపాడినారు, మా ప్రయాణాలలో క్షేమంగా భద్రంగా మమ్మల్ని ఇళ్ళకు చేర్చినారు తండ్రి. ప్రభా, మా జీవితాలలో జరిగినటువంటి ప్రతి పరిస్థితిని నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. ప్రభా, మీరు మమ్మల్ని కాపాడుతున్నందుకు, మా కుడి పార్శ్వమందు మీరున్నందుకు నీకు వందనములు. మా యొక్క గురి నీ పైననే నిలుపుతున్నాము. మాకు సమస్యలన్నీ నీ చేతులకే అప్పగించుకుంటున్నాము. మా సమస్యలన్నీ నీ నీ ఎదుట కుమ్మరించుకుంటున్నాం ప్రభా. మా సమస్యలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మా ఉద్యోగ జీవితాలలో మాకున్నటువంటి ప్రతి పరిస్థితిని బాగు చేయం నాయన.
మాకున్నటువంటి నిందలు, అవమానాలు ప్రతిదీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, మా పని పని విషయంలో మాకు కావాల్సినటువంటి స్కిల్స్ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అది నీకు మాత్రమే సాధ్యం నాయన. ఏది ఏ పనికి ఏ స్కిల్స్ అవసరమో అది మీరు అనుగ్రహించమని, రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నింటిలో కూడా మాకు కావలసిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభ, ఈ రాత్రి వేళ ఎవరెవరైతే నాయన ప్రయాణాలలో ఉన్నారో వాళ్ళను క్షేమంగా ఆరోగ్యంగా కాపాడి నడిపించండి తండ్రి. క్షేమంగా గమ్యస్థానానికి చేర్చమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ రాత్రి వేళ అనారోగ్యంతో బాధపడుతూ ఎంతమంది అయితే కృంగిన స్థితిలో ఉన్నారో వారందరినీ స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. కోలుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా బయటకు తీసుకురండి తండ్రి. మా ప్రభా, రాత్రి వేళ పనిచేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను దీవించి వారికి కావలసినటువంటి సహనంను, ఓపికను దయచేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఎవరెవరైతేనైనా వివాహ ప్రయత్నం చేస్తూ సఫలత పొందుకోలేకనైనా ఎంతో దుఃఖంతో ఉన్నారేమో, అలాంటి వారిని మీరు దయచేసి దర్శించమని వేడుకొంచున్నాము. వారికి తగిన సంబంధములు మీరే కుదుర్చమని ప్రార్థిస్తున్నాం నాయన. సంతానం కొరకు ప్రార్థిస్తున్నటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి తండ్రి. వారిని కూడా దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, కృంగిన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి వారిని లేవనెత్తి వారికి తగినటువంటి సహాయం అనుగ్రహించు ప్రభా. ఎంతమంది నాయన మరి హాస్పిటల్స్లో నాయన ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారో అలాంటి వారికి మీ యొక్క కృప చొప్పున నడిపించి వారికి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి ఎంతో అనాథలుగా ఉన్నటువంటి వారు ప్రభా, దుఃఖంలో ఉన్నటువంటి వారు, ఎవరు లేనటువంటి నిరాశ్రయులుగా ఉన్నటువంటి వారిని ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, వారిని నడిపించండి, వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి తండ్రి. ప్రభా నాయన, శ్రమలో ఉన్నటువంటి వారిని, వితంతువులను మీరు దయచేసి కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా నాయన, నీ యొక్క కృప చేతనే ప్రతి ఒక్కరిని మీరు కాపాడుతూ ఉన్నారు, నడిపిస్తున్నారు తండ్రి. మా తండ్రి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ఎంతమంది ప్రభా అనేకమైన మనస్పర్ధలతో ఉంటున్నారు ప్రభా. అలాంటి మనస్పర్ధలన్నింటినీ తీసివేసి ప్రతి ఇంటిలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబము నీ యొక్క నీవు ఏర్పాటు చేసిన వ్యవస్థ అయి ఉంటుండగా ప్రభా, ప్రతి వ్యవస్థను కూడా మీ యొక్క కాపుదలలో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ రాత్రి వేళ మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడైండుము మా తండ్రి. మా ఇండ్ల చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కావలిగా ఉంచుము నాయన. మా తండ్రి, రాత్రి వేళల్లో పనిచేస్తున్నటువంటి సైనికులను, పోలీస్ శాఖ వారిని, గార్డ్స్ను, వాచ్మెన్లను అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. డ్రైవింగ్ చేస్తున్నటువంటి వారిని కూడా దీవించండి తండ్రి. అప్రమత్తంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి దీవెనలు అనుగ్రహించి వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
మా తండ్రి ప్రభా, ప్రతి ఫీల్డ్లో మరి ఎవరెవరైతే రాత్రి వేళల్లో మేల్కొని సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయితేనేమి, ఇంకా ఏ డిపార్ట్మెంట్లో అయినా సరే రాత్రి వేళ పనిచేస్తున్నటువంటి వారిని మీరు కా కాచి రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ప్రతి విషయంలో, ప్రతి విధానంలో, ప్రతి ప్రతి ఒక్కరికి కూడా మీరు తోడైనటువంటి దేవుడు అంటుండగా తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, భయంకరమైన యాక్సిడెంట్లు అయ్యి తండ్రి కోలుకుంటున్నటువంటి వారిని త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి మాకు తోడైండుము, మాకు మంచి నిద్ర అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ లేకుండా, విష పురుగుల వల్ల కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి తండ్రి. ప్రభా, సాతాను శక్తుల నుంచి యేసునామంలో విడుదల ప్రతి ఒక్కరికి దయచేయం తండ్రి. భయంకరమైన దుర్వ్యసనాలకు గురైనటువంటి వారిని అందరినీ కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి ప్రతి ఒక్కరికి కూడా ప్రశాంతమైన నిద్ర అనుగ్రహించినైనా మంచి రెస్ట్ను అనుగ్రహించి ఉదయకాలమున నూతనమైన ఉత్సాహంతో బలంతో మరి తిరిగి తమ పనులలో ప్రవేశించడానికి కృప దయచేయండి. ఈ రాత్రి నాన్న మా ఆత్మలను మీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.